Team India senior opener Shikhar Dhawan international క్రికెట్కు గుడ్ బై చెప్పేశాడు. దీంతో అతడు సాధించిన ఘనతలను అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. అతడు సెంచరీలు, విన్నింగ్ నాక్స్ను తలుచుకుంటున్నారు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే తను ఒక జెంటిల్మెన్ గేమ్ ఆడాడనే చెప్పాలి ఇన్నాళ్ళ వరకు. ఎందుకంటే సెన్సేషనల్ అనౌన్స్మెంట్ చేశాడు. ఇక ఇంటర్నేషనల్ క్రికెట్తో పాటు డొమెస్టిక్ క్రికెట్ నుంచి కూడా రిటైర్మెంట్ తీసుకుంటున్నట్టు శనివారం ఉదయమే చెప్పేశాడు. ఎమోషనల్ వీడియోని పోస్ట్ చేశాడు. దేశం కోసం ఆడాలన్న తన డ్రీమ్ నెరవేరిందని, ఇన్నాళ్లు భారత్కు ఆడటం గర్వకారణమని, తన జర్నీలో నిలిచిన ఎంతో మంది ఎన్నో రకాలుగా సపోర్ట్ చేశారని, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలని, ముఖ్యంగా ఫ్యాన్స్కు నా ప్రత్యేక ధన్యవాదాలని చెప్పుకుంటూ వచ్చాడు. స్టన్నింగ్ బ్యాటింగ్, సూపర్ ఫీల్డింగ్తో దశాబ్ద కాలానికి పైగా ఎంటర్టైన్ చేసిన ధావన్ రిటైర్మెంట్తో ఎమోషనల్ అయిపోయారు. ఈ తరుణంలో మిస్టర్ ఐసీసీ అనే ట్యాగ్ను గబ్బర్కు ఇవ్వడం జరిగిందట. అయితే నిజానికి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మకు లేని బిరుదు కూడా ధావన్కు వచ్చింది. టీమిండియా మూల స్తంభాలుగా కోహ్లీ, విరాట్లను అందరూ కూడా లెక్కిస్తారు. కానీ మిస్టర్ ఐసీసీ అని మాత్రం శిఖర్ని అంటుంటారు. రోకో జోడీ ద్వైపాక్షిక సిరీస్లతో పాటు ఐసీసీ టోర్నీలతో కూడా అదరగొట్టారు. అయితే ఇక్కడ పొట్టి ప్రపంచ కప్ను కూడా వాళ్ళు గెలిచి సాధించారు. ఇన్ని ఘనతలు సాధించిన వాళ్లకు లేని మిస్టర్ ఐసీసీ అనే బిరుదు ధావన్కు ఉంది. అతన్ని ఎందుకు అలా పిలుస్తారనేది మనం తెలుసుకుందాం. ఏ ప్లేయర్ అయినా ఐసీసీ టోర్నీ అంటే భయపడతాడు. అక్కడ ఉంటే కాంపిటీషన్ ప్రెషర్ని తట్టుకోలేక కుదేలైపోతాడు. కానీ ధావన్ అలా కాదు. ఐసీసీ టోర్నీలో తన బెస్ట్ పర్ఫార్మెన్స్ బయటకు తీస్తాడు. బ్యాట్తో శివతాండవం చేసేస్తాడు. ప్రత్యర్థి బౌలర్లను పిచ్చి కొట్టుడు కొడతాడు. డొమెస్టిక్ క్రికెట్ కన్నా ఐసీసీ టోర్నమెంట్లో శిఖర్ ధావన్కు రికార్డులు ఎక్కువ. ముఖ్యంగా తన కెరియర్లో ఐసీసీ స్పెషలిస్ట్ కానీ తన మీద స్టాంపు పడిందనమాట. ఇక 5 వన్డేలో ఛాంపియన్స్ ట్రోఫీ 2013లో ఆడి 363 పరుగులు చేశాడు. ఆ టోర్నమెంట్లో భారత్ విజేతగా నిలవడంలో అతను కీలక పాత్ర పోషించాడు. ఇదే కాదు, ఏ ఐసీసీ ట్రోఫీలో మనం తిరగదోడినా కూడా దానిలో మిస్టర్ ఐసీసీగా శిఖర్ ధావనే నించుంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.